అందరికీ నమస్తే అండి. ఇది ఈ కారు డాట్సన్ రెడీగో కారు. ఇది మన షెడ్లోకి వచ్చింది. ఇది అమ్మకానికి అయితే ఉందండి. మంచి కండిషన్లో ఉన్న car, two thousand fifteen model అయితే ఉంది. ఆ, మీకు చాలా తక్కువ ధరలో ఇస్తున్నారు. ఉమ్, మీరు తక్కువ ధర అంటే చాలా తక్కువ ధర అండి. నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో అయితే ఉంది కార్ అయితే. మంచిగా సర్వీసింగ్ చేయించారు, నీట్గా కండిషన్ అయితే బాగుంది, నాన్ యాక్సిడెంట్ బండి. ప్లీజ్ అండి, మనకు మీ మీ దగ్గర నేను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఆ, మన ఛానల్ అయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు కొంచెం వ్యూస్ పెరిగితే కూడా కొ- కార్లు ఇంకా తక్కువ ధరకు అమ్మడానికి అయితే మేము ప్రయత్నిస్తాము. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి, మీ చుట్టాలకి అట్లా షేర్ చేస్తే మాకు కూడా మంచిగా ఉంటుంది. ఇది మ్, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిన బండి, మీరు మీటర్ రీడింగ్ కూడా చూడొచ్చు. మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని అయితే లైక్ చేయండి. కారు కారు మీకు నచ్చితే W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్లో చూడండి. లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఉంటాయి. దాంతోపాటుగా కార్ డీటెయిల్స్ ఉంటాయి, ఆర్సీ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా ఉంటాయి. మీకు కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ ఏదైతే కనపడుతుందో ఆ కామెంట్ని క్లిక్ ఇవ్వండి. కామెంట్ క్లిక్ ఇస్తే డైరెక్ట్గా మీరు కార్ లొకేషన్తో పాటుగా కార్ ఫోన్ నెంబర్ అవన్నీ చూడొచ్చు. పూర్తిగా కూడా మీకు ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు ఆ, ఇది చూడడానికి. కాబట్టి చూసుకొని మీకు నచ్చితే కొనుక్కోవడానికి బాగుంటుంది. లైక్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేసి పెట్టుకుంటే మీకు కార్ డీటెయిల్స్ కూడా ఈజీగా తెలుస్తాయి.